జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् सूतमहर्षिलवारु సౌనకాది మహర్షులకు శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా ధర్మరాజు మనవడైనటువంటి పరీ తన మనవడైనటువంటి పరీక్షిత్తుకి సామ్రాజ్య పట్టాభిషేకం చేశాడు ఇక ధర్మరాజు మధురలో వజ్రునికి పట్టాభిషేకం చేశాడు ఆ తర్వాత ధర్మరాజు విసృజ్యు త్ర తన రాచరికపు వస్తువులను ఆభరణాలను అలంకారాలను అన్నింటినీ పరిత్యజించాడు మహర్షులారా ధర్మరాజు మెల్లిమెల్లిగా మెల్లి మెల్లిగా ఈ ప్రకృతి నుండి విరమిస్తూ ఉన్నాడు వాచం జుహావ మనసి వాక్కుని మనస్సులో చేర్చాడు ధర్మరాజు ఆ మనస్సును తత్ప్రాణ ఇతరేచతం ఆ మనస్సుని ప్రాణములో చేర్చి వాటిని అన్నింటిని కూడా అపాణ ఉదానములలో చేర్చాడు యుధిష్ఠిరుడు ఆ రకంగా ధర్మరాజు ఆయా ప్రాణములన్నింటినీ కూడా మృత్యువు అనే పేరుతో ఉండేటటువంటి సమాన వాయువులో చేర్చాడు ఓ మహర్షులారా యుధిష్ఠిరుడు పంచభూతాలను ఆయన శరీరములో ఉన్నటువంటి పంచభూతములను వాటి వాటి మూల కారణాలలో చేర్చాడు ఇక అన్నింటినీ ప్రకృతిలో లయం చేశాడు ఆ ప్రకృతి తత్వాన్ని జీవుడిలో లయం చేశాడు ఆ జీవుడిని బ్రహ్మతత్వములో స్థాపించాడు ఆ ధర్మజుడు చీరవాసా ఇక చిరిగిన బట్టలు కట్టుకున్నాడు నిరాహారో ఆహారం మానేశాడు మౌనాన్ని పాటిస్తూ జుట్టంతా విప్పుకొని దేనియందు కోరిక లేనివాడై ఒక దయ్యం పట్టిందా అన్నట్టుగా ఎవరి మీద ఆధారపడకుండా చెవిటి వాడిలాగా ఎవరు ఏమన్నా వినిపించుకోకుండా ఆ తర్వాత ఉదీచీం ప్రవివేశాసాం వైపు నడుస్తూ ఉన్నాడు ధర్మజుడు ఎట్లా నడుస్తూ ఉన్నాడు చిత్తంబున బ్రహ్మమునావృత్ ఉత్తము కావించుకొనుచు హృది బ్రహ్మపరం ధ్యాయన్ మనస్సులో పరబ్రహ్మను ధ్యానం చేస్తూ ఉత్తర దిశ కే నిర్మల ఉద్యోగమునన్ ఉత్తర దిశం వైపు ఆయన ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నాడు ధర్మజుడు ఎట్లా వెళ్ళిపోతూ ఉన్నాడంటే రాణి చోటికి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నాడు ధర్మజుడు అలా ధర్మజుడు వెడుతూ ఉంటే సోదరులందరూ కూడా ఆయనని అనుసరిస్తూ ఉన్నారు ఆ విధంగా ధర్మజుడు సోదరులు పరమాత్మను ధ్యానము చేస్తూ ఉత్తరవైపు వెడుతూ తిరిగి మళ్ళీ వెనక్కి రాణి చోటికి వెడుతూ ఉంటే ఇక్కడ భూమిలో కలి ప్రవేశించింది ఆ కళి భూమిలో ప్రవేశించి ప్రజలందరూ కూడా కలికి కలిప్రభావానికి వశమవుతూ ఉన్నారు అంటూ సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవ కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరికోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ